నమస్కారం, V9NEWSకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. వార్తలు చదువుతుంది గూడెం కిరణ్ కుమార్. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గండి బాబ్జి జూలై 1 నుండే పెన్షన్ల పండుగ ప్రారంభమని తెలియజేశారు.
ఆలోచనతో ఈవేళ వాళ్ళ సలహాలు ఇచ్చిన వాడు పెట్టుకున్న సలహాలు ఇచ్చే పెద్దలు కూడా ఒక్క బోల్తా పడి ఈవేళ ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితి మీ అందరికీ తెలుసు. అందుకనే చెప్తారు పెద్దలు, అరే బాబు నీకు ఎంత తెలివితేటలున్నా, ఎన్ని నీకు ఆకాశానికి ఎగిరినా కూడా అప్పుడప్పుడు పెద్దలు చెప్పిన మాట వినరా బాబు అని. అటువంటి ఆలోచన లేకుండా ఈరోజు రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈరోజు హాయిగా బెంగళూరు వెళ్ళి ఆయన గెస్ట్ హౌస్లో కొలుగుతూ ఏముందిలే ఈ గవర్నమెంటు 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అయిపోతాయి, అసలు పరిజ్ఞానం లేని మాటలు మాట్లాడుతుంటే ఎవడైనా సిగ్గు ఎగ్గు ఉంటే ఇటువంటి మాటలు మాట్లాడతారండి? ప్రజలు ఎందుకు తప్పు చేశారని అడుగుతాడు. ప్రజలు ఎవరిని అడుగుతారండి? అలాగా ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించి, సరే మా తప్పులు ఏమైనా ఉంటే మేము సరిదిద్దుకొని మళ్ళీ మేము ముందుకు వస్తాం, మా పరిపాలన బాగోలేదు కాబట్టి మమ్మల్ని తిరస్కరించారు, మేము సంతోషిస్తాం, మళ్ళీ మా తప్పులు తెలుసుకొని మళ్ళీ మేము ముందుకు వస్తాం, తప్పనిసరిగా మీకు మెరుగైన సేవ చేయడానికి మేము ఆలోచిస్తామనే మాట చెప్పాలి. కానీ మేము 90%, 98% డబ్బులు ఇచ్చాము, ఎక్కడ వేస్తారు వీళ్ళు, ఎందుకు వేయలేదు, ఎందుకు వేయలేదు అని ప్రజలను అడిగితే ఇక ఈ మహానుభావుడికి ఇవే ఆఖరి ఎన్నికలు అని నేను అనుకుంటున్నాను. అందువల్ల మీ ద్వారా మరొకసారి ప్రజలకు తెలియజేసేది ఏమిటంటే, మీరందరూ కూడా ఎంతో ఆశతో ఈ ప్రభుత్వం మీద ఎన్నో ఆశలతో ఒక బ్రహ్మాండమైన మరి విజయాన్ని అందించిన మీ అందరికీ కూడా ఈ ప్రభుత్వం అప్పుడే మొదలుపెట్టింది. మీ యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ధైర్యంగా 3000 పెన్షన్ ఒకేసారి 4000 చేసి రేపు ఆ పండగని ఈ రాష్ట్రం అంతా కూడా మా కార్యకర్తల ద్వారా, ప్రభుత్వం అధికారుల ద్వారా ఒక పండగలాగా దీన్ని జరపమని మా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. సో ఆ ప్రకారంగా ఈ జిల్లాలో ఉన్న అందరి నాయకులకి, అధికారులకి, శాసనసభ్యులకి, మరి ఏదైతే ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్న శాసనసభ్యులకి అందరికీ కూడా.